హాయ్ అశు, ఏం గాలేస్తున్నావా?
హాయ్ బావా.
గాలేస్తున్నావా?
కాదు వడ.
వడలా?
ఇలా సండే కదా, ఇంకా పిల్లలు ఎలాగో ఇంటికాడ ఉన్నారని చెప్పేసి వడలు చేస్తున్నా. నిన్న చిన్న పాప రేణమ్మ అడిగింది, మమ్మీ వడలు చేయి మమ్మీ, చాలా రోజులైంది తినక అని అనేసరికి ఇంకా వడలు చేస్తున్నా.
ఎంత టైం పడుతుందో అయ్యేసరికి?
ఎంత టైం పడుతుంది? ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ దాకా పడుతుంది. ఇంకో ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది,
చాలా పిండి ఉందిగా.
ఇప్పుడే వేయటం. మరి పిల్లలిద్దరికి స్నానాలు చేపిచ్చేసి వాళ్ళకి ఇంకా సండే కదా అని ఇంకా వాళ్ళకి తలస్నానం చేపించి ఇంక టిఫిన్ చేద్దామని ఇటు వచ్చా. మా పిల్లలకి మార్నింగే సండే రోజు తలస్నానం చేపియకపోతే దొరకరు ఫ్రెండ్స్. ఇంకా ఆ టిఫిన్ తినడానికి కూడా ఉండరు. ఇంకా నిద్ర లేచారంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, రా ఆడుకుందాం దా లల్లి రేణు అంటారు, తీసుకొని పోతారు. ఇంకా ఎప్పుడో నైన్కో టెన్కో వచ్చి కొంచెం టిఫిన్ తిని మళ్ళీ పరిగెత్తుతారు ఆటకి. అందుకనే మార్నింగే వాళ్ళకి స్నానం చేపిస్తే ఈ తినేసి వెళ్ళారంటే ఇంకా కాసేపు ఆడుకొని వస్తారు వాళ్ళే.
హోంవర్క్ రాయించావా పిల్లల చేత?
నిన్ననే రాసుకున్నారు. సండే పూట అయినా వదిలేయాలి బాబా ఆడుకోవడానికి, వాళ్ళకి చదువుతోటే సరిపోతుంది. పాపం పొద్దున్నే స్కూల్కి పోవటం, ఈవినింగ్ ఫైవ్ థర్టీకి రావటం, ఇంకా చదువుకున్నతో సరిపోతుంది. వాళ్ళకి ఆడుకునే టైం ఏడుంటుంది? ఈ సండే వచ్చినప్పుడల్లా కొంచెం ఆడుకొని ఇవ్వాలి.
వడలు బాగున్నాయి కదా అశు, సూపర్ ఉన్నాయి. దీంట్లోకి చట్
పల్లి చట్నీ చేస్తా, అల్లం చట్నీ చేద్దాం అనుకున్నా కానీ అల్లం లేదు బావా. లేకపోతే అల్లం చట్నీ చేసి పెట్టేసుకుంటే డబ్బాలో ఓ నెల రోజులు దాకా ఉంటుంది, మనం వాడుకోవచ్చు.
అల్లం చట్నీతో తింటేనే బాగుంటుంది అశు.
అల్లం లేదు ఎందుకు, పల్లి చట్నీతోటైనా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది కానీ అల్లం చట్నీతో తిన్నంత టేస్ట్ వచ్చిద్దా? తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా అల్లం చట్నీ, కారం కా.
నీకేమైంది ఆ చట్నీ చెయ్యి ఈ చట్నీ చెయ్యి అంటావు సండే. ఇప్పుడు ఈ టిఫిన్ అయిపోగానే ఫ్రెండ్స్ చికెన్ తీసుకొస్తాడు, మళ్ళీ చికెన్ చేయాలి,
మరి సండే రోజు చికెన్ కంపల్సరీగా.
చికెన్ చేయాలి, ఫుల్ గిన్నెలు వండటం తినటం కడగడంతో నాకు ఇవాళ రెస్టే ఉండదు ఫ్రెండ్స్. ఆడవాళ్ళందరికీ అంతే, సండే వచ్చిందంటే డబల్ పని, రోజు కన్నా ఎక్కువ అయిపోతుంది.
హోటల్ లాగే వచ్చినాయిగా, హోటల్లో ఉన్నట్టే ఉన్నాయి సేమ్.
అంటే ఎప్పుడు ఇలా చేయనా, అంటే ఎప్పుడు ఇలా చేయట్లేదా?
నేను చూడలేదు కదా నువ్వు చేసేది, ఇవాళ చూస్తున్నా కాబట్టి చెప్తున్నా, బాగున్నాయి.
ఏం లే, కొంచెం పిండి పట్టుకునేది జాగ్రత్తగా పట్టుకుంటే సేమ్ అలాగే వస్తాయి.
అశ్విని, ఈ వడలు అంత స్మూత్గా బాగున్నాయి కదా, సాంబార్ చేయొచ్చు కదా.
ఇప్పుడు నాకు కుదరదయ్యా, నాకు అంత ఓపిక కూడా లేదు.
చూడు, చూడటానికి ఎంత స్మూత్గా ఉన్నాయో, బాగున్నాయి. సాంబార్లో అయితే మెత్తగా టేస్టీ.
మా చిన్న పాపకి వడ పల్లి చట్నీ అంటే చాలా ఇష్టము. మా వారికి ఏమో సాంబార్ వడలు కావాలంట. ఎన్ని రకాలు చేస్తాం ఫ్రెండ్స్ చెప్పండి.
గోరింటాకు బాగా పండిందిగా.
గోరింటాకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మొన్న మా ఆయనే పెట్టాడు నాకు. ఈ చేత్తోటి మా పిల్లలకి పెడుతుంటే ఈ చేత్తో మా పిల్లలకి నేను పెట్టేసా, ఇంక ఈయన మా వారు పెట్టేశారు. కాళ్ళకంతా బులుంకున్నా, కాళ్ళకు కూడా. ఆషాఢం వచ్చిందంటే ఇంక ఈయనతోనే పెట్టించుకుంటా. గోరింటాకు బాగా పెడతాడు, మనం ఎలా పెట్టుకుంటామో అలాగే పెడతాడు సేమ్. ఇది ఆషాఢం కాదు కానీ ఇంకా మా ఫ్రెండ్స్ కోసుకొచ్చారు గోరింటాకుని, వాళ్ళు పెట్టుకుంటే నాకు కూడా కొంచెం ఇస్తే ఇంకా నేను మా పిల్లలు పెట్టుకున్నాం.
రేణు ఏం చేస్తున్నా? సరే,
తలకు పోయిచ్చినాక ఒంటికి నేను పోసుకుంటా మమ్మీ నువ్వు అన్నది. ఇప్పుడు ఆ నీళ్ళతోటే నానుతుంది అన్నట్టు.
సెలవులు చేస్తాయి.
చెప్తే వింటదా, నువ్వు నేను వస్తా, నువ్వు పోపించినావు కదా తలకి, ఇంకా నేను ఒళ్ళు రుద్దుకొని నేను వస్తా బయటకు అన్నది. పదిహేను నిమిషాలు ఇప్పటికి ఆ పిల్ల రాక. అదొక ఆట అమ్మాయికి ఆ నీళ్ళలో. ఆడే ఉంది చూడు టవలు, కుర్చీ మీద ఉంది చూడు ఇక్కడ. చట్నీ కూడా చేయాలి ఫ్రెండ్స్, ఇంక ఇంకొక వాయి వేసి చట్నీ అన్న చేయాలి. లేవటం కూడా సండే లేట్గానే లేస్తాం ఫ్రెండ్స్. డైలీ మార్నింగే లేచి పిల్లల్ని పంపించుడు ఇదే సరిపోతుంది కదా, అందుకని సండే అని చెప్పేసి కొంచెం లేట్గా లేస్తాం. మా పెద్ద పాప అదిగోండి రెడీ అయ్యింది,
టిఫిన్ అయిందా మమ్మీ?
ఇంకో ఫైవ్ మినిట్స్ ఆగితే రెడీ అవుతుంది నాన్న. సండే స్పెషల్ మీ ఇంట్లో మీరు ఏం చేసుకున్నారు చెప్పండి friends tiffin.
Maximum seventy పర్సెంట్ నాన్ వెజ్జే చేసుకుంటారు అసలు.
నేను టిఫిన్ అడిగాను అబ్బా, నాన్ వెజ్ కాదు అడిగింది.
టిఫిన్ అంటే దోశ, గారె, కోడి
ఎక్కువ దోశ కానీ ఇడ్లీ కానీ చేసుకుంటారు, లేకపోతే పూరి. అసలు చికెన్లోకే గ్యారెలు చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ మళ్ళా ఇక చికెన్లో గ్యారెలు చేయాలంటే ఈవినింగ్ వేయాల్సి వచ్చింది గ్యారెలు. ఇక అదంతా నేను చేయలేనని చెప్పేసి ఇంకెలాగో ఈ వడలే తినంగా పిండి మిగులుతుంది, ఇంక ఈ వడల్లోనే చికెన్ సూప్ వేసుకొని అయినా తినచ్చు, బాగానే ఉంటుంది. కొంచెం పని తగ్గించుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా అన్ని చేయటం ఎందుకులే అని ఇంక ఇవి చేసేసా.
మమ్మీ ఒకసారి టేస్ట్ చేస్తా.
చట్నీ చేస్తాను రా, ఆగు.
ఏం కాదు.
కాలుతుందండి, అడుగు తెస్తా, చూపిస్తా ఉండు. చూడండి ఫ్రెండ్స్ ఎంత సాఫ్ట్గా స్మూత్గా బాగుంటాయి.
కక్కుతుంది.
వేడిగా ఉన్నాయి. ఇలా చుంచి ఇచ్చినాం అనుకో కొంచెం చుంచుకోలేదు అమ్మాయి, కాలుతుంది. సూపర్ ఉన్నాయి.
ఉప్పు సరిపోయిందా? ఉప్పు కండ పోయింది పక్కకి.
కండ పక్క పోయింది, అందుకే మా కండ పట్టాలి. అలాగే
ఇవి ఎందుకు నాన్న ఇసుక అయితే ఏదో ఫ్రాక్ వేసుకుంటే అయిపోతుంది కదా. అక్క వేసుకుంటే ఇక నువ్వు కూడా వేసుకోవాలి. అక్కను చూసి ఇద్దరు పోటీ.
కట్టు
ఎట్రా ఇంటికెళ్ళి పడుతుంది. ఉండు ఉండు ఉండు
అంటే రేణు
పో.
బాగుందారా? బాగుందా? చట్నీ చేసిన తిన్నాలే.
ఎంత ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే కరెంట్ వస్తే చట్నీ పడతా.
బా కరెంటు పోయింది కదా షో,
వచ్చిద్ది వచ్చిద్ది,
ఏమొచ్చిద్దో వట్టి తినాల్సి వచ్చింది కారంతో కరెంట్ రాకపోతే.
లేదు వచ్చిద్ది వచ్చిద్ది.
ఇప్పుడు తిన్నానా?
చట్నీ చేసాక తింటా.
చట్నీ చేశాక తింటామా అంటుంది.
చట్నీ చేసాక
చట్నీతోటే బాగుంటుందిలే బావ, ఒట్టి ఎందుకు, రాకపోతే కదా వచ్చిద్ది. ఈలోపు చట్నీకి అన్నీ ఫ్రై చేసి ఉంచుకుంటే పల్లీలు రాగానే మిక్సీ పట్టేస్తా.
ముందు చట్నీ చేసుకోవాల్సింది అశ్విన్.
ఉంటుంది అనుకున్నా నేను, పోతుంది అనుకోలే కరెంటు. బా ఒక ఐదు నిమిషాలు ఆగుంటే చట్నీ చేసేదాన్ని కదా.
పల్లీలు వేసుకున్నా
చట్నీ చేస్తున్నా, ఎంత ఒక్క ఐదు నిమిషాలు వచ్చిపోయినా చాలు కరెంటు. కనబడుతున్నానా బా? కరెంట్ అబ్బాయి అబ్బా వచ్చింది.
వచ్చింది మా అమ్మ సంతోషంగా ఉంది.
ఇంకా తొందరగా పట్టుకో, మళ్ళీ ఎప్పుడు పోయిద్ది తెలియదు.
ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే చాలు కరెంటు, చట్నీ రెడీ అయిపోతుంది. నీకు ఇప్పుడు ఆటకు ముఖ్యమయ్యి ఒట్టియే తిని ఇప్పుడు పరిగెత్తాలని చూస్తున్నావు ఆటకి.
ఆహా,
పల్లమ్మ
ఇంకొకటి తింటే చట్నీ పెడతాక.
నువ్వు జుట్టు దువ్వించుకొని టిఫిన్ కడుపు నిండా తిని నువ్వు ఆటకెళ్ళు. నువ్వు కనుక ఇప్పుడు వెళ్ళావో కొడతలల్లి. బాగా ఇంటికాడు ఉంటే ఇంక ఇంటికి కాడు ఉండేదే లేదు, ఆటకే ఆటకి.
జుట్టు కట్టించుకో.
ఇవి రెడీ అయితే జుట్టు కడతా. మా వీడియోస్ అయితే ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
ఏం చేస్తున్నా? లిప్స్టిక్ వేసుకుంటున్నావా? ఏ
అమ్మ కొట్టిద్దేమో.
నేను చెప్తానులే. బాయ్ చెప్పు.
బాయ్.
ఎందుకురా నేను చెప్తాగా. మరి అంత భయం ఉన్న దాన్ని ఎందుకు వేసుకున్నా?
వరకే సరే.
ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి అమ్మా, జలుబులు చేస్తాయి.
చూడు,
ఇది అంటే మమ్మీని
లిప్స్టిక్ వేసుకున్నా.
అశు రేణు చూడు,
అబ్బో లిప్స్టిక్ వేసినావు అమ్మా.
అందంగా ఉంది నా చిట్టి తల్లి.
వడలైతే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా చేయటం పల్లి చట్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా మా పిల్లలకి జుట్టు దువ్వేసి ఇంకా వాళ్ళందరికి వేసిస్తే వాళ్ళ డాడీ మా పిల్లలు ఎప్పుడు తిందామా అని రెడీగా ఉన్నారు. మా పిల్లలకి మా వారికి టిఫిన్ వేసి ఇచ్చాను ఫ్రెండ్స్. మా పెద్ద పాప అయితే ఇందాకే చట్నీ చేయకముందే ఒక మూడు తినేసింది. ఇంకా జుట్టు దువ్వించుకొని ఇంకా అటు నుంచి అటు ఆటకి వెళ్ళిపోయింది. నాకు వద్దు మా ఆకలి అనిపించట్లేదని. ఇంకా మా చిన్న పాప మా వారు తింటున్నారు. చెప్పండి ఎలా ఉంది
బాగుంది.
రేణుమా? చెప్పు నాన్న.
బాగుంది.
తాలింపులు ఎండుమిరపకాయ వేయలేదే,
వేస్తాలే తిను. మా వారికి తాలింపులో వేసే ఎండుమిరగాయ అంటే బాగా ఇష్టం, తింటాడు. నేను తినను కానీ ఆయన చట్నీలోకి ఆ ఎండుమిరగాయ బాగా తింటాడు. టేస్ట్ ఉంటుందా బాగా? మంట ఉండదా?
చాలా టేస్ట్ ఉంది. తిన్నాక మంట అనిపించింది కానీ టేస్ట్.
తినేటప్పుడు టేస్ట్ ఉంటుందా? ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పండి మా. బాయ్.